Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరూ హ్యాపీగా, ఆర్థికంగా, ఆనందంగా, ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడూ కూడా కోరుకుంటామండి. సో ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నాం అండ్ I'm Kumar. ఈ లాంగ్ రీడ్లో సో చాలామంది అడుగుతూ ఉంటారండి, సార్ ఆర్థికంగా కలిసి రావట్లేదు సార్, ఆర్థికంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం సార్, సో ఒకసారి ఆన్సర్ కనుక్కోండి, పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి ఆన్సర్ కనుక్కోండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, ఏది రీజన్ అయి ఉండొచ్చు, కారణం ఏమై ఉండొచ్చు, ఆర్థికంగా ఎందుకు కలిసి రావట్లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఈరోజు ఆ ప్రాబ్లంకి సంబంధించి మనం యూనివర్స్ని ఆన్సర్ అడుగుతూ ఉన్నాం. సో యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది చూద్దాం. సో యూనివర్స్ మనకు ఎలాంటి సమాధానం చెప్తుంది, ఆర్థికంగా కలిసి రావట్లేదు సార్, ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో ఒకసారి లాంగ్ రీడ్ చూద్దామండి. సో లాంగ్ రీడ్లో మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది చెప్పేసి ఈరోజు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేశామో మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో చూద్దాం ఫ్రెండ్స్, ఒకసారి ఎలాంటి రీజన్ అయి ఉండొచ్చు, ఆర్థికంగా కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నామండి, బట్ ఎలాంటి రీజన్ అయి ఉండొచ్చు అని చెప్పేసి ఒక 2 కార్డ్స్ వచ్చినాయి friends by luck, and 3, 4 and 5. So friends, మనకి యూనివర్సిటీ 5 కార్డ్స్ ఇస్తుంది. సో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దాం. ఆన్సర్ ఏమై ఉంటుంది, సో ఎలాంటి ఆన్సర్ ఉండొచ్చు అనేది చూద్దాం. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామండి. సో ఆ ప్రశ్నకి మనకి యూనివర్స్ నుంచి సో ఎలాంటి ఆన్సర్ అయితే వస్తుంది అనేది చూద్దాం. సో 1, సో యూనివర్స్ మనకు కరెక్ట్ ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో లాసెస్ ఎదురవుతూ ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా కొంతవరకు కలిసి రావట్లేదు. సో ఫస్ట్లో కొంతవరకు అది సక్సెస్ అయినప్పటికీ తర్వాత సో నిదానంగా అది కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంది, నష్టాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు అని చెప్పేసి చాలా ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకైతే సమాధానం ఇస్తూ ఉంది. సో చాలా డిఫాల్ట్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు, పెయిన్ఫుల్ లైఫ్ అనేది ఉంది. సో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా కలిసి రావట్లేదు. చూద్దాం మనకు ఆన్సర్ ఎలా వస్తుంది, యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దాం. బట్ అయితే మీ ప్రాబ్లమ్స్ని మనకి కార్డ్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఇలాంటి ఒక ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో దానికి సొల్యూషన్ ఏమై ఉండొచ్చు అని చెప్పేసి యూనివర్స్ కూడా మనకు చెప్తూ ఉంది.
పెయిన్ఫుల్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ఏం చేయాలనే దాని గురించి కూడా మీరు ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో వీటన్నిటి మధ్యలో ఇంకా ఎలా చేయాలి, ఏం చేయాలనేది కొంతవరకు ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఎక్కడ ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినా అది కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్లోకి వెళ్తూ ఉంది. సో ఫ్యామిలీ పరంగా కూడా కొంతవరకు ఆర్థికంగా ప్రాబ్లమ్స్ అనేవి, ఎకనామికల్గా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇన్కమ్ వస్తూ ఉంది, బట్ వచ్చినటువంటి ఇన్కమ్ అనేది సరిగ్గా సరిపోవట్లేదు. సో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే కష్టపడుతున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో మనీ అయితే వస్తూ ఉంది, వచ్చిన అమౌంట్ అనేది ఉండట్లేదు, కొంతవరకు ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే కొంతవరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో క్రైసిస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆర్థికంగా ఎలా స్టేబుల్ అవ్వాలి, ఇంకా ఆర్థికంగా ఎలా ముందుకు ఉండాలి అనేటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఫైనాన్షియల్ రిసోర్సెస్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఫైనాన్షియల్గా ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా ఒక స్టెప్ వేయాలి అనేటువంటి దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి so answers. And next one, so మీ దగ్గర ఒక బలమైనటువంటి కోరిక అయితే ఉందండి. తిరిగి మళ్ళీ మనం ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి, ఫైనాన్షియల్గా ముందుండాలి అనేటువంటి ఒక కోరిక అయితే ఉంది. సో ఆ కోరిక మీరు ఏంటంటే కొంతవరకు ఇదివరకు కూడా అలాంటి ఒక ఎయిమ్తోనే మీరు ముందుకెళ్ళటం అనేది జరిగింది. సో ఆ ఎయిమ్లో చిన్న అంటే ప్లానింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ అవటంలో మీరు ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళు కొంతవరకు మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టడం. సో ఈ రీజన్స్ వల్ల ఏంటంటే కొంతవరకు మీరు ఆర్థికంగా ఇబ్బంది పడినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు కొత్తగా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇక ముందుకు ఎలా వెళ్ళాలి, సో ఇక ముందు మనం ఎలా ఉండాలి, ఎలాంటి ఫైనాన్షియల్గా ఎలా స్టేబుల్గా ఉండాలి అని చెప్పేసి ఇప్పటి నుంచి అయితే ప్లాన్స్ అనేవి పర్ఫెక్ట్గా తయారు చేసుకుంటూ ఉన్నారు. అదే కదండి, ఇంతకుముందు జరిగినటువంటి ఓల్డ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, జరిగిపోయిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ జరిగిపోయిన సంఘటనలు కూడా ఒకసారి మీరు మళ్ళీ రీకలెక్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారండి. అవి ఫ్యూచర్లో జరగకూడదు, ఇంకా ఫైనాన్షియల్ పరంగా ఇంకా ఇబ్బందులు అనేవి ఫేస్ చేయకూడదు, స్టేబుల్గా ఉండాలి. సో కరెక్ట్గా ఉండాలి, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ పరంగా స్టేబుల్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, ఇక ముందు ఎలాంటి మిస్టేక్ కూడా జరగకూడదని చెప్పేసి సో మీరైతే ప్లాన్స్ అనేది తయారు చేసుకోవడం అనేది జరుగుతుంది. సో కొంతవరకు ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నటువంటి మాట అయితే వాస్తవం. సో అది దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు. తయారు చేసుకోమని కూడా యూనివర్స్ మనకి ఆన్సర్ ఇస్తూ ఉంది. కొంతమంది మరీ బ్లైండ్గా నమ్మద్దు, బ్లైండ్గా ఫైనాన్షియల్ విషయంలో సో ఆర్థికంగా ఎవరిని కూడా బ్లైండ్గా నమ్మద్దు అని చెప్పేసి యూనివర్స్ మనకు ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో ఎవరైతే మీ బ్లైండ్గా నమ్మి మీరు చేస్తారో సో ఆ సందర్భాల్లోనే కొంతవరకు ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు ఫేస్ చేయడానికి ఛాన్స్ అనేది ఉంది అని చెప్పేసి యూనివర్స్ ఆన్సర్ ఇస్తుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఫైనాన్షియల్ పరంగా ప్లాన్స్ తయారు చేసుకోండి, ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండండి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి ఆన్సర్ ఇస్తూ ఉందండి. అండ్ దాంతోపాటు సో యూనివర్స్ మీకు చెప్తూ ఉందండి. సో ఇప్పటివరకు జరిగిపోయిన సంఘటనలు కాదు, మీకు మంచి లైఫ్ ఉంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ఫైనాన్షియల్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఫైనాన్షియల్గా మీరు ఒక స్టెప్ ముందుండటానికి ఛాన్స్ అయితే ఉందండి. సో కొత్త ప్రాజెక్ట్స్ మీరు స్టార్ట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. న్యూ బిగినింగ్స్ ఉండబోతూ ఉన్నాయి. ఫైనాన్షియల్గా మీరు ఆర్థికంగా మీరు ఖచ్చితంగా ఒక స్టెప్లో ముందుండబోతున్నారని చెప్పేసి యూనివర్స్ మనకు సమాధానం ఇస్తూ ఉందండి. సో అవే కాదు, దాంతోపాటు ఫైనాన్షియల్ అవకాశాలు కూడా మీకు చాలా రాబోతూ ఉన్నాయి. న్యూ కెరీర్, మీ కెరియర్లో మీరు ఒక స్టెప్ ముందుండటానికి ఛాన్స్ అయితే ఉంది. అందులో కూడా ఆర్థికంగా ఇంకా ముందుకు వెళ్ళటానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకైతే సో ఫైనాన్షియల్ పరంగా కలిసి వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో వాటితో పాటు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయడం, న్యూ వెంచర్స్ స్టార్ట్ చేయడం, సో ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో వాటికి సంబంధించినటువంటి ఛాన్సులు అయితే వాటికి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకునేటువంటి అవకాశం ఉందండి. సో ఫైనాన్షియల్గా మీరు స్టేబుల్ అవ్వటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఇక నుంచి ఒక ప్లాన్ అనేది తయారు చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మనకి ఆన్సర్ అయితే ఇస్తూ ఉంది. ఓకేనండి. సో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది, సక్సెస్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి ఆర్థికంగా. సో ఆర్థికంగా మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు పాత ఏదైతే ఉందో, మీరు ఇంతకుముందు ఎలా అయితే ఆర్థికంగా ఉన్నారో సో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ రాబోతూ ఉన్నాయి. మీ హ్యాపీనెస్ అనేది రాబోతూ ఉంది. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేటువంటి వ్యక్తులు, 10 మందిని సంతోషంగా ఉంచేటువంటి వ్యక్తులు. సో ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. యూనివర్స్ నుంచి మనకు ఆన్సర్ వస్తూ ఉంది. సో ఆర్థికంగా మళ్ళీ మీరు ఒక స్టెప్ ముందు ఉండబోతున్నారు. ఆర్థికంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనకి యూనివర్స్ స్టార్టింగ్లో ఏదైతే చెప్పిందో, జాగ్రత్తలు చెప్పిందో అవన్నీ పాటించండి, జాగ్రత్తగా ఉండండి, ఒకటికి రెండు సార్లు ప్లాన్ చేసుకోండి, ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండండి. సో కాంపిటీషన్ ఎక్కువగా ఉండబోతుంది. సో ఆ కాంపిటీషన్లో ముందు ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో అదే కాదండి, ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక కొత్త అంశాలు రాబోతూ ఉన్నాయి. ఫైనాన్షియల్ పరంగా కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అవకాశాలను అందిపుచ్చుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఎప్పుడైతే మీరు ఆ అవకాశాలను అందిపుచ్చుకుంటారో ఖచ్చితంగా మీరు ఆర్థికంగా ఒక స్టెప్ ముందుండటానికి సో అవకాశం అయితే ఉందండి. సో ఆర్థికంగా ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ అనేది చెప్తూ ఉంది. సో అదే కాదండి, మీరు ఇప్పటివరకు ఏదైతే పెయిన్ఫుల్ లైఫ్ ఫేస్ చేశారో, ఆర్థికంగా ఎంత బాధాకరమైనటువంటి సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేశారో అలాంటి సిచ్యువేషన్స్ ఇక ముందు ఉండకపోవచ్చు. మీరు ఆర్థికంగా కొంచెం స్టేబుల్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఉండొచ్చు అని చెప్పేసి మనకి యూనివర్స్ అనేది చెప్తూ ఉంది. సో అంతా మంచి జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అదే కాదు, మీ లైఫ్లో వెరైటీ థింగ్స్, హ్యాపీనెస్, సో ఇవన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఆర్థికంగా సంతోషంగా ఉండబోతున్నారు. సో ఖచ్చితంగా మీకు ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకి మెసేజ్ అయితే సో వస్తూ ఉందండి. So and last card. So ఖచ్చితంగా మీరు ఆర్థికంగా ఖచ్చితంగా పరిపుష్టంగా ఉండబోతున్నారు. సో మీకు కలిసి వచ్చేటువంటి వ్యక్తులు కూడా మీతో పాటు కలిసి రాబోతున్నారండి. అది మీ పార్ట్నర్ అవ్వచ్చు, లేదు మీ పర్సన్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు. ఎవరైనా సరే మీతో పాటు కలిసి రాబోతున్నారు. వాళ్ళు కూడా ఆర్థికంగా మీకు కూడా కొంత చేయూత అనేది ఇవ్వబోతున్నారండి. సో మీకు వీలైనంత వరకు హెల్ప్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు కూడా ఒక స్టెప్పు ముందుండటం అనేది జరుగుతుందండి. ఖచ్చితంగా వాళ్ళు కూడా మీతో పాటు కలిసి రాబోతున్నారు. అది ఎవరైనా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఎవరైనా కానివచ్చు, అంటే మీ ఫ్రెండ్స్ కానీ లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు, మీ యొక్క గ్రోత్ను కోరుకుంటున్నారు. మీరు ఒక ఉన్నత స్థానంలో ఉంటే వాళ్ళు మిమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి వ్యక్తులు. సో ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక పొజిషన్లో చూడాలి, మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో చూడాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. సో కాబట్టి ఆర్థిక విషయాల్లో మీతో పాటు కలిసి రావటానికి వాళ్ళు ఖచ్చితంగా ముందుంటున్నారు. మీకు కావాల్సినటువంటి హెల్ప్ వాళ్ళు చేయటానికి కూడా ముందుంటున్నారు. సో మీ ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మీతో పాటు కలిసి నడవటానికి కూడా వాళ్ళు ముందుంటున్నారండి. సో అలాంటి వ్యక్తులను ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఎందుకంటే మనం ఎప్పుడైనా నిజంగా మనం ఆర్థికంగా కానీ ఏదైనా సరే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనతో పాటు వచ్చేవాళ్ళే నిజమైన మన స్నేహితులు. సో అలాంటి వ్యక్తుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోవద్దని చెప్పేసి మనకి యూనివర్స్ నుంచి సో మెసేజ్ అయితే అందుతూ ఉందండి. సో దాంతోపాటు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఖచ్చితంగా ఒక కొలాబరేషన్ తోటి ఆ వ్యక్తులతోటి కలిసి మీరు ఆర్థికంగా ముందుకు వెళ్ళటం అయితే జరుగుతూ ఉంటుంది. సో యూనివర్స్ నుంచి మనకి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది, ఆర్థికంగా అసలు ఏమైంది అనే దానికి సంబంధించి సో మనకి మెసేజ్ అయితే అందుతూ ఉందండి. సో అదే కాదు, మీ లైఫ్లో సెలబ్రేషన్స్ ఉండబోతూ ఉన్నాయి. ఓకే, మీరు దానికి సంబంధించినటువంటి ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండబోతూ ఉన్నారు. ఇంతకుముందు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా తిరిగి రికవరీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సో ఆర్థికంగా ఎలా అయితే మీరు కొంతవరకు వెనక్కి ఒక బ్యాక్ స్టెప్ వేశారో తిరిగి మళ్ళీ రెండింతలు మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకి మెసేజ్ అయితే అందుతూ ఉందండి. ఖచ్చితంగా మీరు ఆర్థికంగా ఒక స్టెప్ ముందుండబోతున్నారు. మీతోటి కలిసి వచ్చేటువంటి వ్యక్తులు మీతో కలిసి రాబోతున్నారు, కలిసి మీతోటి వర్క్ చేయబోతున్నారు, కలిసి మీతోటి ఏదైతే మీరు స్టార్ట్ చేయబోతున్నారో అది ఏదైనా కానివ్వచ్చు, బిజినెస్ కానివ్వచ్చు, ఇంకొకటి కానివ్వచ్చు, ఇంకొకటి కానివ్వచ్చు. దాంతోపాటు వాళ్ళు కూడా మీతో పాటు కలిసి ఒక స్టెప్ అనేది వేయబోతూ ఉన్నారు. మీ నష్టాల్లో వాళ్ళు పాలు పంచుకోబోతున్నారు, మీ లాభాల్లో వాళ్ళు ఉండబోతున్నారు, మీ సంతోషంలో కూడా వాళ్ళు ఉండబోతున్నారు. సో ఇది మనకి పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి వస్తున్నటువంటి మెసేజ్ అండి. ఆర్థికంగా పవర్ ఆఫ్ యూనివర్స్ నుంచి మనకు వస్తున్నటువంటి మెసేజ్లు ఓవరాల్గా ఒకసారి చూస్తే, సో ఇంతకుముందు మీరు చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. సో ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఓవర్కమ్ చేయాలనే దాని గురించి మీరు ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారు. బ్లైండ్గా ఎవరిని నమ్మద్దండి, ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో బ్లైండ్గా ఎవరిని నమ్మద్దని చెప్పేసి సో యూనివర్స్ మనకి మెసేజ్ ఇస్తూ ఉందండి. మీరు ఏదైనా సరే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు కానీ, ఒక యాక్టివిటీ స్టార్ట్ చేసే ముందు కానీ 1కి 2 సార్లు మీరు ప్లాన్ చేసుకోండి. 1కి 2 సార్లు ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళండి. మీతో కలిసి వచ్చేటువంటి వ్యక్తులు మీతో కలిసి రాబోతున్నారు. సో సిద్ధంగా ఉండండి. సో ఆర్థికంగా మీరు ఇబ్బందులు పడ్డారు, ఇక ముందు అమ్మవారి దయ వల్ల సో అలాంటి పరిస్థితులు ఉండకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. మీరు కొంచెం ఆర్థికంగా స్టేబుల్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే కనపడుతుందని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకి టారో ద్వారా మెసేజ్ అయితే అందుతూ ఉందండి. సో ఫ్రెండ్స్, ఇది ఓవరాల్ మనకి రీడింగ్, ఫుల్ రీడింగ్ అండి. సో ఆర్థికంగా ఎలా ఉండబోతుంది, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా, రీజన్స్ ఏమై ఉండొచ్చు అని చెప్పేసి ఓవరాల్ ఫుల్ రీడింగ్ అండి ఇది. సో మనకి ఈ ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ నెంబర్ ఆఫ్ అప్లోడ్ అవుతూ ఉంటాయండి. అమ్మవారి దయ వల్ల మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలని మా ఛానల్ తరఫు నుంచి మేము ఎప్పుడూ కూడా కోరుకుంటామండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా మా ఛానల్ మీద ఉండాలి. సో వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, వీడియోస్ షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో మీకు నోటిఫికేషన్ ద్వారా సో మెసేజ్ అనేది రావటం జరుగుతుంది. సో మీ సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఛానల్లో ఫుల్ రీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఫుల్ రీడింగ్స్లో ఇన్ఫర్మేషన్ మొత్తము ఉంటుందండి. ఒకసారి మీరు వాచ్ చేయండి ఫుల్ రీడింగ్స్ మొత్తము కూడా. So thank you, thank you, thank you very much.